యేసుక్రీస్తు ప్రభువారు సెలువులో పలికిన ఏడు మాటల్లో మొదటి మూడు మాటలు ఇతరుల కొరకు, అంటే ప్రజల కొరకు పలికిన మాటలు. లాస్ట్ ఫోర్ నాలుగు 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 మాటలు ఆయన కొరకు పలికిన మాటలు. అయితే ఈ ఈ వచనంలో ముగ్గురు వ్యక్తుల్ని ప్రధానంగా చూస్తామండి. యేసుక్రీస్తు ప్రభువారు అండ్ అలాగే మరియమ్మ గారు, ఆయన శిష్యుడైన యోహాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు తండ్రి తను పంపిన ఈ లోకానికి తాను ఇచ్చిన ఆజ్ఞల ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు జీవించారండి. ఆయన ఆజ్ఞల ప్రకారం ఆయన నెరవేర్చారు. అయితే ఇన్ ఈ మాటలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లి మీద ఉన్న తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ. ఆయన మరణ అంచుల వరకు వెళ్ళినా కూడా ఆయన తల్లిని మరువలేదండి. ఆయన తల్లిని మీద ఎంత ప్రేమ చూపాడంటే చాలా గొప్ప ప్రేమ చూపాడండి. అంటే ఆయన చనిపోతున్నా కూడా ఆయన తల్లిని మరువలేదు. ఆయన బాధ్యతను వేరే ఒకరికి అప్పగించి ఆయన ఆయన బాధ్యతను నెరవేర్చుకున్నాడండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మరియమ్మ గారిని నాలుగు ఈ యోహాను సువార్తలో నాలుగు సార్లు అమ్మ అమ్మ అని పిలుస్తాడండి. అమ్మ అమ్మ అని పిలుస్తాడు. ఎక్కడంటే మొదటిగా యోహాను సువార్త రెండో అధ్యాయం మూడో వచనంలోనే
ద్రాక్షరసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా.
చాలండి. ఇందులో ఆమె ఆమెను ఏమన్నాడంటే, అమ్మ నాతో నీకు ఏం పని అని అని అన్నాడు.
యేసు ఆమెతో,
My time has not came అంటే నా నా సమయం ఇంకా రాలేదు, నాతో ఏమి పని నీకు అని ఆయన గలిలయ అనే కెనాన్లో విందులో జరుగుతున్న అదే పెళ్లి విందు జరుగుతున్న ఆయన అద్భుతం చేయకముందు ఆయన చెప్పిన మాట అండి, అమ్మా అని పిలుస్తాడు. రెండవదిగా జాన్ చాప్టర్ అది యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలోనండి, the time is came coming.
అమ్మ, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
చాలండి. అమ్మా నా కాలం వచ్చుచున్నది. ఇక్కడ కూడా రెండోసారిగా ఆయన అమ్మా అని పిలుస్తాడండి. నా కాలం వచ్చుచున్నదని ఆయన అమ్మా అని రెండోసారిగా మరియమ్మ గారిని అమ్మా అని పిలుస్తాడు. యోహాను సువార్త పంతొమ్మిదో వచనం ఇరవై ఆరు ఇరవై ఏడు. ఈ
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండడం చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
చాలండి. మరోసారిగా నాలుగోసారిగా వాళ్ళ అమ్మని, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పి, Mom here is your son అంటే ఇదిగో నీ కుమారుడు అని యోహాను చూపించి యోహానికి ఆయన తల్లిని పరిచయం చేసి, యోహాను కూడా తన తల్లిని పరిచయం చేసి ఇద్దరికీ పరిచయాలు చేసి ఆయన బాధ్యతని ఆయనకు అప్పగించాడండి. అయితే మరియమ్మ గారిని ఆయన ఎంతగా ప్రేమించాడో ఈ మాట ద్వారా మనం తెలుసుకోవచ్చండి, వారి తల్లిని ఎంతగా ప్రేమించాడో. ఈ ఫస్ట్ ఇది యేసు ప్రభు గారి గురించి అండి. రెండవదిగా మరియమ్మ గారి గురించి. మరియమ్మ గారు ఆమె లేఖానుసారంగా యేసుక్రీస్తు ప్రభు వారిని పరిశుద్ధాత్మ ద్వారా గర్భఫలాన్ని ధరించి యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చిందండి. అయితే ఆయన జన్మనిచ్చింది ఆమెకు ఎంతో ధన్యత అది. ఆమె అలా ఫీల్ అయిందండి, ఆమెకు అది ఒక పెద్ద ధన్యత. అయితే ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు జరిగినా కూడా ఆమె అవి పట్టించుకోకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని క యేసు యేసుక్రీస్తు ప్రభు వారిని కనిపించిందండి. అయితే మరియమ్మ గారిని మనం చాలామంది పూజిస్తారు, ఆమెను మనం పూజించకూడదు. ఎందుకంటే ఆమె ఒక ఆమె ఆమె ఒక బాధ్యత నెరవేర్చింది అంతే. కానీ చాలామంది మరియమ్మ గారిని కూడా పూజిస్తారండి, అది కరెక్ట్ కాదు. అయితే మరియమ్మ గారు ప్రార్థించే స్త్రీల్లో ఒక స్త్రీగా ఉంటుంది. అది అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంటుందండి.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరుడును ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
చాలండి. ఇందులోనే మరియమ్మ గారు మరియమ్మ గారు ప్రార్థించే స్త్రీలో ఒక స్త్రీగా ఉన్నది. అయితే మరియమ్మ గారిని పూజించి ఆరాధించే వారిని ఆరాధించే ఆరాధించకూడదండి. అయితే మరియమ్మ గారు మరియమ్మ గారిని బట్టి మనం నేర్చుకోవాల్సింది చాలా చాలా విషయాలు ఉంటాయి. ఆమె ఆయనకి లోబడింది, ఆయన ఆయన చిత్తానుసారంగా జీవించింది, ఆయన బాధ్యతను నెరవేర్చింది. చాలా దేవునికి నమ్మకం నమ్మకమైన స్త్రీగా ఆమె జీవించింది. అయితే ఈ లోకంలో తల్లిదండ్రుల్ని ప్రేమించేవారు చాలా తక్కువ అండి. అలా అని పిల్లల్ని అవమానించడానికి లేదండి. ఎందుకంటే మనం మనం ఇచ్చే లోకు బట్టే పిల్లలు అలా తయారవడానికి కారణం మనమేనండి. మనం కరెక్ట్గా వారిని చిన్నప్పటి నుంచి వారిని భక్తిలో పెంచి మనం క్రమశిక్షణగా పెంచితే వారిని ఈ రోజున మనం చూడకుండా కాళ్ళతో తన్ని మనల్ని విడిచిపెట్టి ఆ వృద్ధాశ్రమంలో విడిచిపెట్టరండి. వారిని వారు అలా తయారవడానికి కారణం తల్లిదండ్రులేని. తల్లిదండ్రులు కూడా వారిని క్రమశిక్షణగా పెంచుంటే వారు ఆ స్థితికి వారు ఈ రోజుని ఇలా ఉండరండి. మనం మన తల్లిదండ్రులు కూడా కారణం. అలా అని పిల్లలు కూడా తప్పులు. తల్లిదండ్రుల్ని ప్రేమించాలి. తల్లిదండ్రుల్ని ప్రేమించకుండా ఈ లోకానుసారానికి బలి అయిపోయి చాలా దారుణంగా ఈ రోజులు పిల్లలు ఉంటున్నారండి. కాబట్టి పిల్లలమైన మనము చాలా తల్లిదండ్రులకు లోబడి వాళ్ళు చెప్పిన మాటలు విని వారు చెప్పిన బాధ్యతలన్నీ మనం నెరవేర్చాలి. వారిని ఒక వయసుకు వచ్చేసరికి, వారు వృద్ధాప్యం వచ్చేసరికి వారిని మనమే చూసుకోవాలి. వారి వారిని మనమే చూసుకోవాలి. తల్లిదండ్రుల్ని మనం మనం కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు? బయట వాళ్ళు ఎవరు, ఎవరికి సంబంధం, ఎవరికి అవసరం? మన తల్లిదండ్రుల్ని మనమే చూసుకోవాలి. చనిపోయిన తర్వాత దినాలు చేసి భోజనాలు పెట్టి ఇది ఎంతవరకు న్యాయం అండి? బ్రతికుండగా చూసుకోవాలి. అది చనిపోయిన తర్వాత వారిని ఎన్ని ఎన్ని చేస్తే ఏంటి లాభం? బ్రతికుండగా వారికి ఒక కొంచెం భోజనం పెట్టి వారిని చూస్తే మనకు అది ఆశీర్వాదం అండి. కానీ అలా చూడకుండా చనిపోయిన తర్వాత చేస్తే ఎన్ని ఏ ఏ దేనికి లాభం ఉంటుందండి? సో మన తల్లిదండ్రుల్ని మనం ప్రేమించి మనం చూసుకోవాలండి వృద్ధాప్యం వచ్చిన తర్వాత. అయితే లాస్ట్గా యేసు యేసుక్రీస్తు ప్రేమించిన శిష్యుడైన యోహాను యోహాను ప్రభువునకు ఇచ్చిన మాట, ఇచ్చిన పనిని నమ్మకంగా నెరవేర్చాడు. ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ఆజ్ఞల ప్రకారము ఆయన నడుచుకున్నాడండి. అయితే యోహానుకు ఆ బాధ్యత యోహాను యోహానుకి యేసు ప్రభు వారు ఆయన బాధ్యత అప్పగించాడు. వాళ్ళ తల్లి వాళ్ళ తల్లిని చూసుకోమని అప్పగించాడండి. సో యేసుక్రీస్తు ప్రభు వారు తన తల్లిని ఆయనకు అప్పగించిన తర్వాత ఆయన చూసుకున్నాడు చూసుకున్నాడండి. శిష్యుల్లో యోహాను యోహాను తప్ప సిలువ దగ్గర ఎవరూ లేరండి. యోహాను యోహాను అక్కడే ఆయన యొద్ద నిలిచి ఉండడం చూసి ఆయన్ని చూసి ఆయన తల్లిని చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యోహానుకు చెప్పి, యోహాను ఇదిగో నీ తల్లిని యోహానుకు చెప్పాడండి. అలా ఆయన బాధ్యతని ఆయనకు అప్పగించాడండి. మన తల్లిదండ్రుల్ని మనం బాధ్యతగా చూసుకోవాలండి. బాధ్యత లేని వారిగా రోడ్ల మీద తిరగడం, లోకానుసారంగా తిరగడం, ఫ్రెండ్స్ అని ఇలా ఇలా తిరగడం కరెక్ట్ కాదండి. మనం తల్లిదండ్రుల్ని ప్రేమించి వారిని చూసుకోవాలి. వృద్ధాప్యంలో కాక ఇప్పుడు కూడా చూసుకోవాలండి. ఇప్పుడు చూసుకోకూడదా అంటే ఇప్పుడు చూసుకోవాలండి. వాళ్ళని ప్రేమించి వాళ్ళు చెప్పిన మాటలు విని వారు ఇచ్చిన బాధ్యతను మనం వారు ఏది చెప్తే అది చేయాలండి. అలా అలా అని వారికి పిల్లలు పిల్లలుగా మనం ఏం చేయాలంటే వారిని హింసించకూడదు. వారు చెప్పిన మాట వినాలి. మన వల్ల వాళ్ళు బాధపడకూడదండి. వారు బాధపడ్డారంటే మనం ఎంత దుర్మార్గులమో మనమే తెలుసుకోవాలండి. కాబట్టి మన తల్లిదండ్రులు మన తల్లిదండ్రులను మనం చూసుకోవాలండి. మనం కాకపోతే ఇంకెవరు చూసుకోలేరు. సో మన తల్లిదండ్రులని మనం ప్రేమించి మనం మనం చూసుకోవాలి. అలాగే తల్లిదండ్రులు కూడా మనల్ని చూసుకు వాళ్ళు ఎప్పుడూ చూసుకుంటారండి. కాకపోతే మనం వాళ్ళని చూసుకోవడం మాత్రం అది మన బాధ్యత. సో ఆయన చెప్పిన రీతిగా మనం పిల్లలు తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. మరి.